Yeleswaram నగర పంచాయతీలోని ఒక్కొక్క ప్రముఖుల సంక్రాంతి పండుగలు ఎలా జరుగుతున్నాయి ఏంటనే దానిపై మనం అధికార న్యూస్లో చూపించే ప్రయత్నం చేస్తాం. దీనికి సంద ఈ సందర్భంగా నాలుగో వార్డు కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు గోపి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ పండగ ఎలా జరుగుతుంది మీకు?
పండగ వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో అద్భుతంగా చేసుకునేటటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండగనే కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు వారి యొక్క స్వగ్రామాలకు పోయి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, తెలుగుదనం ఉట్టిపడే కార్యక్రమాల్లో పాల్గొంటూ వాళ్ళ పెద్దలనే స్మరించుకుంటూ ఈ అంటే బంధువర్గంతో స్నేహితులతో కలిసి ఉల్లాసంగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఈ పండగ భోగి, సంక్రాంతి, కనుమ మొదల రోజుల్లో. ఈ సందర్భంగా ముఖ్యంగా అధికార న్యూస్ వారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఛానల్ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన అందరి క్షేమం దృష్టిలో పెట్టుకుని ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజలు ఆపదలు ఎక్కడుంటే అక్కడ నేను ఉంటానని చెప్పి పనిచేస్తున్నటువంటి మన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా గారికి మరి ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు, వారి కుటుంబానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఏలేశ్వరం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, వ్యాపారస్తులకు, వివిధ కార్మిక సంఘాల వారికి అందరికీ కూడా ఈ సంక్రాంతి మంచి ఉత్సాహంతో జరుపుకోవాలి, మీ కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you thank you. ఇప్పుడు మనం పన్నెండవ వార్డులో సామంతుల సూర్యకుమార్ ఇంటి వద్ద ఉన్నాం. అయితే సంక్రాంతి పండుగల శుభాకాంక్షలు తెలిపేందుకు అధికార న్యూస్ను ఆహ్వానించారు. చెప్పండి సార్.
ముందుగా అధికార న్యూస్ వారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి సభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారికి, ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ ముద్రగడ గిరిబాబు గారికి, నా తోటి కౌన్సిలర్లకు, అధికారులకు, పేద బడుగు బలహీన వర్గాల వారికి, అధికారులకు, వాణిజ్య వర్తక సంఘాల వారికి మరియు పత్రికా విలేకరులకు, సోషల్ మీడియా వారికి, వాణిజ్య వర్తక వ్యాపార సంఘాల వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున భోగి భోగ భాగ్యాలతో, సంక్రాంతి సంతోషాలతో, సరదాలతో, కనుమ అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
మీ
మీ సామంతుల సూర్యకుమార్, ఏలేశ్వరం నగర పంచాయతీ పన్నెండవ వార్డు కౌన్సిలర్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాచరణ కార్యదర్శి.
Thank you sir, thank you.